మరి ఏడు మాటలు పరిశుద్ధాత్మ ప్రకటన ద్వారా ఏర్పరిచిన ఆ దినం అయినది సండే. కాబట్టి మొదట మాట మన మధ్యలో దెబోరా, వీసీ దెబోరా మొదట మాట చెప్పడానికి ఆ మాట ఏమైందో నేను ప్రశ్న వేస్తాను. ఎవరికి ఈ మాట ఫస్ట్ మాట ఏంటంటే వాళ్ళు చెప్పాల. మొదట మాట చిన్నమ్మ చెప్పమ్మా, వచ్చినావా? గట్టిగా చెప్పలు కొడదాం. రైట్, ఇప్పుడు దెబోరా చెప్పడానికి వస్తుంది.
Praise the Lord. Yeah, I was waiting for you. <laughs> Yeah. So I thank Lord for giving this time
మరి ఈ సమయానికి దేవుని వందనాలు చెల్లిస్తున్నాను.
that I'm not an able person, but He made me able.
మరి నేనైతే యోగ్యురాలిని కాదు, కానీ దేవుడే నన్ను యోగ్యురాలుగా చేసి ఉన్నాడు.
That He chose me to say the word of God, and I thank God.
మరి దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు గనక దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను.
So let's go in the message directly.
మరి దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం.
So Luke chapter twenty-three thirty-four,
మరి లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం.
as it says, Jesus said, Father, forgive them, for they do not know what they are doing.
మరి వాక్యంలో సెలవిస్తున్నది, మరి యేసు ప్రభువారు అంటున్నారు, తండ్రి వారేమి చేయుచున్నారో వారు ఎరుగరు గనక వారిని క్షమించమనేను.
So as we know what we, why God said this.
మరి యేసు ప్రభువారు ఈ మాట ఎందుకు చెప్పారో తెలుసా మనకు?
So we have listened this every time, like every Good Friday we used to listen, right?
మరి ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే దినమున ఈ మాటలు చెప్తుంటే మనం వింటూ ఉంటాం.
So what is forgive? Forgiveness.
క్షమించడం అంటే ఏంటి? క్షమాపణ అంటే ఏమర్థం
Can anyone?
చెప్తారు ఎవరన్నా? క్షమించడం అంటే ఏంటి?
So if you don't know, I would love to say that.
మీకు తెలియకపోతే నేను చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా.
In English it says forgive.
మరి ఇంగ్లీష్లో for give,
It means the for the God who came here to give his life.
మరి క్షమించడం అంటే ఏం తెలుసా? ఆయన నీకు ఇవ్వడానికి, అంటే క్షమాపణ ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడని అర్థం.
He came, he gave, and he said,
for give అంటే ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చి చెప్పాడు ఈ మాటని.
be kind.
And be obedient and be the light.
మీరు వెలుగుగాను దీనముగాను దేవుడి కొరకు ఉండాలి, లోకము కొరకు మీరు వెలుగై ఉండుడని చెప్పాడు యేసు ప్రభు.
Why God in this, uh, context where he says, Father, forgive them, why he asked them?
మరి ఈ వాక్య మరి ఈ వాక్య భాగంలో ఎందుకు దేవుడు యేసు ప్రభు వారు తండ్రిని మాట అడుగుచున్నారు?
Can anyone?
చెప్తారు ఎవరన్నా? ఎవరు చెప్పగలరా?
Why God asked forgiveness to the Lord because of these people? Why?
ఎందు నిమిత్తమై తన ప్రజల కొరకు యేసుక్రీస్తు వారు తండ్రిని క్షమాపణ కోరుతున్నాడు, క్షమించమని కోరుతున్నాడు.
In chap- John chapter three sixteen,
మరి యోహాను సువార్త మూడు పదహారు మనందరూ తెలిసిన వాక్యమే.
what does it say?
ఏం చెప్తున్నా వాక్యం? యోహాను మూడు పదహారు, యోహాను మూడు అందరూ ఏం వెళితే,
For God so loved the world. For God so loved the world
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
that he gave,
ఆయన ఇచ్చెను.
what he gave?
ఏమిచ్చాడు ఆయన?
His one and only begotten Son.
ఆయన తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు ఇచ్చి ఉన్నాడు.
For, for our purpose to get the eternal life.
చూడండి, మనకు నిత్య జీవం ఇవ్వడానికి యేసుక్రీస్తుని ఆయన తన కుమారుడిని మనకి ఇచ్చి ఉన్నాడు.
So I take this sentence like a forgiveness, and in this I take as a light and the darkness.
చూడండి, నేను దీన్ని ఎలా తీసుకున్నానంటే, క్షమాపణ అనేది చీకటి నుండి వెలుగులోనికి నడిపించడం, చీకటిలో నుండి వెలుగులోనికి వెళ్ళడం.
So when there was a darkness in the world, then God saw that, he told, Lord, forgive them.
చూడండి, మనుషులలో చీకటి ఉన్నప్పుడు, మనుషులలో అంధకారం ఉన్నప్పుడు యేసు ప్రభు దాన్ని చూసి అన్నాడయ్యా, వారిని క్షమించు, చీకటిలో ఉన్నవారు వారు.
The same as when he formed the world, it was formless and it was covered with the darkness.
చూడండి, ఈ భూమి శూన్యంగా ఉన్నప్పుడు, చీకటిగా అంధకారంగా ఉన్నప్పుడు,
And then he said, let there be a light.
మరి అప్పుడు యేసు ప్రభు చెప్పాడంటే, చీకటిగా ఉన్నప్పుడు చూసి వెలుగు కలుగునిగాక అన్నాడు.
Amen? He said, let there be a light.
వెలుగు కలుగును గాక అన్నాడు.
Because
ఎందుకనగా
he says, I am the light. In the John chapter one, verse four, when we, le- when we read that, can anyone
మరి యేసు ప్రభు అన్నారు, యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై చదివినప్పుడు
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
What?
ఏమన్నాడు అక్కడ? ఆయనలో జీవముండెను, ఆ జీవమే వెలుగై ఉండెను మనుషులకు.
Yes. In the Ephesians chapter four thirty-two,
మరి ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చూసినట్లయితే, ఎఫెసీ నాలుగు ముప్పై రెండు.
ఒకని యెడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
Yeah, if we see here, the God is saying, be kind and compassionate and to each other to forgive them.
చూడండి, ఒకరి పట్ల ఒకరు దయ కలిగి కనికరము కలిగి క్షమించుకొనవలసిన వారై ఉంటున్నారు. క్షమించమని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ.
Follow the God's example, therefore, as dearly loved children. Walk in the way of love just as Christ loved us.
యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించిన ప్రకారము పిల్లలైనటువంటి మీరు ఆయన ప్రేమలో నడువుడి అని మనం చూస్తున్నాం ఇక్కడ.
Why I said a light in the darkness?
మరి ఎందుకు చీకటిలో వెలుగు కలిగిన మాట నేను చెప్తున్నానంటే,
Because when God asked forgiveness, when the people of us were in the darkness, He saw, He have seen each of us were suffering in the darkness. And then He said,
చూడండి, చీకటిలో ఉన్న మనలను చూసి, చీకటి అనగా పాపము, శాపము, దరిద్రత, అలాగే మనం ఆ యొక్క జీవితాన్ని జీవిస్తున్నదాన్ని చూసి యేసు ప్రభు అంటున్నాడు వెలుగు కలుగుని గాక. అంటే చీకటిలో ఉన్నవారు వెలుగులోనికి నడవబడని గాక అని దాని అర్థం.
so even in Ephesians chapter five, verse nine, it says,
మరి ఎఫెసీ ఐదు తొమ్మిది చెప్తున్నది
for you were once darkness, but now you are the light in the Lord.
చూడండి, మీరు ఒకప్పుడు చీకటిలో ఉన్నవారు ఇప్పుడు యేసు క్రీస్తునందు వెలుగు అయ్యున్నారు.
Live as the children of the light,
మరి వెలుగుకు సంబంధమైన పిల్లల వలె మీరు జీవించుడి.
for the fruit of the light
మరి ఫలము, వెలుగు యొక్క ఫలం ఏమనగా
consists in all goodness,
మరి అన్ని మంచి ఈవులను కలుగ చేయునదైనది, మరి నీతి, మరి యథార్థత కలిగినదైనది.
righteousness, and truth. So in this context, when what we see is
మరి ఇక్కడ ఈ యొక్క వచన భాగంలో మనం ఏం చూస్తున్నామంటే
the truth, the righteousness, and the goodness.
మరి సత్యము, యథార్థత.
So we are the human. We do sin, right?
మరి మనము నరమనుషులమై ఉన్నాం, మనం పాపము చేస్తున్నాం, పాపము.
We sin, we are. That's why on that day, when my God has gave his life to save us.
చూడండి, ఆ రోజున అనగా మనం అందరిగా పాపములు చచ్చిన వారై, ఈ లోకమంతా పాపములు చచ్చిన వారై ఉండగా యేసుక్రీస్తు వారు తన ప్రాణమును మన కొరకు బలియాగముగా సమర్పించాడు.
Because the only righteous person can do that.
చూడండి, యథార్థవంతులు లేక నీతివంతుడు మాత్రమే మన పాపాలు క్షమించగలడు, నీతివంతుడు మాత్రమే మన నిమిత్తం మరణించగలడు.
We know we are not righteous. We know we are not righteous, but the Lord says, You're righteous when you accept the Lord and when you repent.
చూడండి, మనము యథార్థవంతులము కాదు, నీతివంతులం అస్సలే కాదు. అది చూసి యేసు ప్రభు అన్నాడు, మీరు మారు మనస్సు పొంది నా వైపుకు తిరిగి నీతిమంతులుగా మారుడు అని చెప్పాడు.
Because he said, for God so loved the world
ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను,
that he gave his son, that we, we as his children,
ఆయ- అందునిమిత్తమే ఆయనను నమ్మిన మనము ఆయన పిల్లలుగా చేయబడ్డాం.
that we must walk according to his word, what he said.
మరి మనము ఆయన చెప్పిన ప్రకారము మనము చేయవలసిన వారమై ఉన్నాం.
Because in the First John, verse first, first chapter, verse five, he says,
ఒకటవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయం ఐదో వచనం చెప్తున్నది.
this is the message we have heard from him and declares to you. God is the light.
మనం చూస్తున్నాం అక్కడ ఆయన వెలుగయ్యిన దానిని మనం ప్రకటించున్నాము.
In him,
ఆయన యందు there is no darkness.
in him there is no darkness at all.
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
So this means that once when we commit our sins, we, we tell your God that, Lord, we have done this.
దీని అర్థం ఏమంటే,
Lord, we repent what we have done. Though it is small or big, I don't care. Once you accept it, you will be saved.
చూడండి చూడండి మనము చెప్పాలి, అయ్యా నేను చీకటిలో పాపములో ఉన్నాను, నన్ను క్షమించమని అడగాలి. అప్పుడు ఆయన మనను క్షమించి రక్షించి తన కృపలో దాచువాడై ఉన్నాడు.
So when you read verse eight and nine and ten,
మరి ఎనిమిది నుండి పది సంవత్సరాలు చదువుకున్నట్లయితే ఎవరు చదువుతారా?
can anyone?
ఎనిమిది నుండి
మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు.
ఉమ్, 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 ఉమ్,
మన పాపములను మనము ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆ, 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 ఆ,
మనము పాపము చేయలేదని చెప్పుకుని యెడల ఆయన అబద్ధికునిగా చేయువారు చేయువారగదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
Yes. So when we read these words, it clearly says, accept.
మనం ఈ వచనాలు చదువుకుంటే ఇక్కడ క్షుణ్ణంగా రాయబడినది చెప్తున్నది ఏమంటే,
Acceptance is a very important in our life.
చూడండి, యేసు ప్రభుని రక్షకుని అంగీకరించుకోవడం, అలాగే మన తప్పులను ఒప్పుకోవడం చాలా ప్రాముఖ్యం మన జీవితంలో.
So when we, we don't accept or when we don't agree what we have done, sorry,
చూడండి, మనం చేసిన తప్పులను మనం ఒప్పుకోక లేక వాటిని దేవుని దగ్గర మనము బయలుపరుచుకోకపోతే
it means that we are living in the darkness.
మనం ఇంకనూ చీకటిలోనే చీకటి సంబంధులుగానే బ్రతుకుతున్నామని అర్థం.
But when we repent and Ask Him for the forgiveness,
మరి ఎప్పుడైతే మనం ఆయన్ని క్షమాపణ కోరుతామో
His light will shine on us.
మరి ఆయనకు వెలుగు మనలో ప్రకాశించనై ఉన్నది.
That light shines on us towards other people and other people's too.
మరి అంతేకాదు, ఆ వెలుగు మనలో ప్రకాశిస్తూ అది ఇతరులకు కూడా ప్రకాశమయముగా మనల్ని మారుస్తుంది.
Then we can say this light belongs to only Jesus Christ.
మరి మనం చెప్పగలము ఆ వెలుగు కేవలం యేసుక్రీస్తు వారు మాత్రమే అయ్యున్నారు అని.
Because He said, I'm the way, the truth, and the life.
మరి ఆయన చెప్తున్నాడు, నేనే మార్గము సత్యము జీవమై ఉన్నానని.
Why?
ఎందుకు?
Because He is the way maker.
ఎందుకంటే ఆయన మార్గమును సిద్ధపరిచిన మార్గ
He says the truth that He is the only God who came for us and who has saved us and gave His life to us.
మరి ఆయన చెప్పుచున్నాడు, నేను మిమ్మల్ని రక్షించి మీ కొరకు నా ప్రాణం పెట్టువాడనై ఉన్నాను అంటున్నాడు.
Why?
ఎందుకనగా ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించుచున్నాడు ప్రియులారా.
He loved us. So as He loved us, we need to be as Him. Like we have to forgive each other, and acceptance is a more important when we bow before the Lord.
ఆయన మనం క్షమించిన ప్రకారం మనము ఒకరినొకరు క్షమించుకునవలసిన, ఎందుకంటే ఆయన ప్రేమామయుడు. ఆయన ఎలాగ ప్రేమించాడో అలాగే మనం ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరి తప్పులు ఒకరు క్షమించినప్పుడు ఆయనను మన జీవితంలో మనం చూపించే వారమైనాం.
So, so when in the Luke chapter twenty-three thirty-four, when God was saying that the Father forgive them, for they do not know what they are doing.
మరి లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు, తండ్రి వారిని క్షమించుము, వారేమి చేయుచున్నారో వారు ఎరగరు గనక వారిని క్షమించమనెను.
As we, the people, don't know what we were doing,
అందునిమిత్తమే మనము ప్రజలము ఏమైతే ఒప్పుకుంటామో
what we, we don't know what we were doing, but we were committing sins.
మరి మనమే చూడండి, యేసు అన్నాడు వారు ఏం చేస్తున్నారో తెలియదని. అయితే తెలియకుండా మనం పాపములు చేస్తున్నామని అక్కడ చెప్తున్నాడు.
But He knows.
అయితే ఆయనకు తెలుసు,
If He has the forgiveness,
మనము గనక క్షమాపణ కోరితే,
when He knows, when He knows,
you complete the word,
when He knows to forgive us,
మరి ఆయనకు తెలుసు మనం క్షమించాలి అని.
that's the reason he, he asked the Lord. Why? He took our place, because He stood there and said, Lord, forgive them.
ఆయన ఆయన మన స్థానాన్ని తీసుకొని మన పక్షమున తండ్రికి మొరపెట్టుచున్నాడు, తండ్రి వారిని క్షమించు ప్రభు అని.
Even in the Matthew chapter six, fourteen, fifteen verse says,
మరి మత్తయి సువార్త ఆరు పద్నాలుగు పదహైదు చెప్తున్నది.
what does it say?
అదేం చెప్తున్నాడు దేవుని వాక్యంలో?
Can anyone?
ఎలా చెప్పగలరా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు.
ఆయన కీర్తి ప్రసిద్ధమాయెను గనక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని.
Forgive. Oh wait, Matthew chapter.
మత్తయి సువార్త అమ్మా
Yes, yes.
చదుమా చదుమా ఆ
Yes. So when we forgive each other, the Lord will forgive us.
చూడండి, మీరు ఒకరినొకరు క్షమించిన యెడల, మీరు ఒకరినొకరు క్షమించుకున్న యెడల పరలోకపు తండ్రి మీ పాపలు మీ తప్పులు క్షమిస్తాడు.
Then the light of the world,
అప్పుడు లోకములోనికి మీరు వెలుగు కనిపిస్తారు.
the light is Jesus.
మరి ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు వారై ఉన్నారు.
The same light when the Moses went near the mountain and when he went and talked to the Lord,
మరి మోషే ఆ పర్వతం మీద దేవునితో మాట్లాడుతున్నప్పుడు
the light, the light on the tree which was on the fire,
మరి ఆ యొక్క చెట్టు పొద మండుచుండెను గాని కాలలేదు, అందులో కల్పన వెలుగు.
it was because the light, when he spent with the God, then his face was also uh, shining like a light.
మరి అక్కడ యేసుక్రీస్తు వారి యొక్క ప్రకాశమైనటువంటి వెలుగు ప్రకాశించుట మోషే చూస్తున్నాడు.
So this means when you spend your time with the Lord and ask forgiveness, He will forgive us and He will make us the light to shine on this world. Amen.
చూడండి, ఆయన మన పాపాలు క్షమించి మనల్ని వెలుగుమయముగా మార్చి ఈ లోకంలో అనేకులకు వెలుగుగా మార్చు దేవుడై ఉన్నాడు. ఆమేన్.
So thank you for this time.
గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మీ అందరికీ వందనాలు.